మంత్రులపై బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి Sabitha Indra Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ అభ్యర్థి సునీత ఏడుపును కూడా రాజకీయం చేయడం ఏంటని ప్రశ్నించారు ఆమె. రాజకీయాల్లోకి వచ్చినంత మాత్రాన ఏడుపును కూడా నటన అంటే ఎలా అని అడిగారు. కాంగ్రెస్ వచ్చాక మహిళలని చిన్న చూపు చూస్తున్నారని, అసెంబ్లీలో తనను సునీతను అవమానించారన్నారు సబిత. సునీత కుటుంబానికి మంత్రులు క్షమాపణ చెప్పాలన్నారు. రాజకీయాల కోసం నోటికి ఏదొస్తే అది మాట్లాడదంటూ హెచ్చరించారు సబిత. జూబ్లీహిల్స్ లో సునీతను చూస్తేనే కాంగ్రెస్ భయపడుతుందన్నారు. హామీలపై ప్రశ్నిస్తారని కాంగ్రెస్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందన్నారు మాజీ మంత్రి. సబిత విమర్శల పూర్తి సారాంశం మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు.
మనతో మాట్లాడేందుకు మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే Sabitha Indra Reddy గారు ఉన్నారు. మేడం చెప్పండి, నిన్న మంత్రుల వ్యాఖ్యలు, ఇటు మాగంటి సునీతకు సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇటు డయాస్ మీద కావచ్చు, ఎక్కడైనా సభలు సమావేశాల్లో మాగంటి సునీతని ఏడవాలని, ఆర్టిఫిషియల్గా ఏడవాలని కేటీఆర్ అలాగే హరీష్ రావు బీఆర్ఎస్ నాయకులు సూచిస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళే మళ్ళీ ఓదారుస్తున్నట్టు డ్రామాలు చేస్తున్నట్టు కామెంట్ చేశారు. ఏం చెప్తారు?
అంటే ఇది ఎవరు విమర్శించినా ముందు దాన్ని వెనక్కి తీసుకోవాలండి. ముందు సునీత గారికే కాదు, మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి. ఒక మహిళ భర్త చనిపోయిన తర్వాత ఎవరో ప్రోత్సహిస్తేనో ఎవరో చెప్తేనో ఏడుస్తారంటే అంతకన్నా అవివేకం ఉండదు. ఎందుకంటే వాళ్ళ బాధ కానీ అది కానీ ఏ విధంగా ఉంటుందనేది పోగొట్టుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఎలా భరిస్తాము, ఎట్లా ఉంటుంది, క్షణక్షణం అడుగడుగున అనేది ఆ భర్తను పోగొట్టుకున్న భార్యకు మాత్రమే అర్థమవుతుంది. ఈ సమాజంలో అంటే రాజకీయాలకు వచ్చినంత మాత్రాన ఏడుపును కూడా నటనగా చూస్తే ఎట్లండి? ఏడుపును కూడా నటన అంటే ఇప్పుడు హరీష్ రావు గారు కేటీఆర్ గారు చెప్తే కానీ ఏడవలేదు అతను, తనకు బాధ ఉండదా భర్త పోయిందని. గౌరవ మంత్రివర్యులు ఎవరైతే నిన్న మాట్లాడారో ఇప్పటికైనా దాన్ని విత్డ్రా చేసుకొని తప్పైందని క్షమించని అడగండి. ఎందుకంటే మానవీయ కోణం ఉండాలి ఎవరికే కానీ, మానవతా దృక్పథంతో ఆలోచించాలి. ఆ కుటుంబంలో భర్త పడగొట్టుకుని ఆ తల్లి ఎట్లా బాధపడుతుందని ఆలోచించాలి తప్పిస్తే రాజకీయాల కోసం నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తాము, ఏదంటే అది విమర్శిస్తాము అనేది భావ్యం కాదు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్ద మనుషులు విమర్శించారు. మీ నాయకురాలు ఎవరండి? సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారికి ఏమవసరం అండి రాజకీయాల్లోకి రావడం? రాజీవ్ గాంధీ గారు చనిపోయారు కాబట్టి ఆ పార్టీకి పెద్ద దిక్కుగా తను రాజకీయాల్లోకి వచ్చింది. అందరినీ ఒక తాటి మీద నడిపించాలని. తను నేను ఎన్ని మాటలు అన్నారండి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు? ఇటలీ బొమ్మ అన్నారు, మాట్లాడడానికి రాదన్నారు, ఎన్ని అవమానాలు పడ్డారండి తను. అప్పుడు మనం అందరం బాధపడ్డాం కదా.
జూబ్లీ హిల్స్ నియోజకవర్గం 10 సంవత్సరాలుగా వెనకబడిపోయింది, చర్చకు సిద్ధమా, అసలు అభివృద్ధే జరగలేదు అంటూ కూడా చెప్తున్నారు.
ఏమండి, మీరు వచ్చి 2 సంవత్సరాలు అయింది ప్రభుత్వం, ఏం చేశారండి హైదరాబాద్కి? జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ఏం చేశారు? మొన్న ఎలాగో ఎలక్షన్ వస్తుందని కదా మొన్న అడిగి హరీబరిగా ఆదర బాదరగా 200 కోట్లు కొబ్బరికాయ కొట్టేసిండ్రు. ఎక్కడండి ఏం పని జరిగింది? జూబ్లీ హిల్స్ ఎందుకు?
రాష్ట్రంలో ఏం జరిగింది, 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో ఏం జరిగింది, 2 సంవత్సరాల మీ పాలనలో ఏం జరుగుతుంది అనేది మీరు చర్చించడానికి ముందుకు వస్తే సామాన్యులు వచ్చి మీతో చర్చకు సిద్ధంగా ఉంటారు. 10 సంవత్సరాల కేసీఆర్ ఏం చేశాడు
సో ఇటు మాగంటి సునీతను కావచ్చు, వాళ్ళ పిల్లల్ని కావచ్చు, సానుభూతి కోసం ఓట్లు దండుకోవటం కోసం బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంది అంటున్నారని. సానుభూతి కేవలంగా పిల్లల్ని, వాళ్ళ తల్లిని అందరినీ కూడా తిప్పుతున్నారు అనేది.
అంటే ఇంత దిగజారి మాట్లాడొద్దండి దయచేసి. నిన్న వాళ్ళ అమ్మాయి వాళ్ళ మదర్కి ఫోన్ చేస్తూ, నిన్న నాతో తను బీఫామ్ తీసుకోవడానికి వచ్చినప్పుడు సునీత గారు వాళ్ళ అమ్మాయి ఫోన్లో అడుగుతుంది, అమ్మ నిజంగా నా కాల్ ఫ్రాక్చర్ అయింది కదా, నేను వెళ్తూ ఉంటే నన్ను మహానటి అని ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు, బాధేస్తుందమ్మా అని అమ్మాయి ఏడుస్తుంది. ఎంత బాధ అంటే తల్లి కష్టపడుతుంటే, భర్త పోయింది కాబట్టి భార్య ఆ ప్లేస్ తీసుకునేకే ఆమె కష్టపడుతుంటే, తల్లి కండగా ముక్కుపచ్చలారని పిల్లలు ఆ ముగ్గురు, వాళ్ళ తాపత్రయం చూస్తుంటే కళ్ళలో నీళ్లు రావాలి కానీ విమర్శ ఎట్లా చేస్తారండి? సానుభూతి చూపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది.
ఒకటే చెప్తున్నారు, ఇటు కాంగ్రెస్ పార్టీ మంత్రులు కావచ్చు, కింద స్థాయి ఖచ్చితంగా ఇటు కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమైపోయింది, కావాలనే కొన్ని అపోహలు సృష్టిస్తున్నారు. సో ఇట్లా ఈ విధంగా స్పెక్యులేషన్స్ కొన్ని చేస్తున్నారు అంటున్నారు.
మీరు గెలుపు ఖాయమైతే సునీత ఏడుపుకే భయపడిపోతున్నారు కదా, సునీతమ్మ స్టేజ్ ఎక్కితేనే భయపడిపోతున్నారు కదా, మీరు వేరే అక్కర్లేదు, జస్ట్ సునీతమ్మ అట్లా కనిపిస్తేనే మీరు భయపడిపోతున్నారు. ఈరోజు వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఏదో ఒక రకంగా ఇష్యూ డైవర్ట్ చేయకపోతే మేము గెలవమని అర్థమైపోయింది. భారీ మెజార్టీతో ఈరోజు మాగంటి సునీత గెలవబోతా ఉంది.
పూర్తి స్థాయిలో మంత్రులు ఎవరైతే మాగంటి సునీత మీద కామెంట్ చేశారో వెంటనే వాళ్ళ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, వెంటనే క్షమాపణలు చెప్పాలంటే చెప్తున్నారు. దాంతోపాటుగా ఇటు సోనియా గాంధీకి సంబంధించి ఆనాడు రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాత సోనియా గాంధీ వచ్చినప్పుడు ఎట్లాంటి మాటలు పడ్డారో అందరికీ తెలుసని, దాన్ని గుర్తుపెట్టుకునైనా మహిళల మీద ఇట్లాంటి వ్యాఖ్యలు చేయకూడదంటూ ఆమె చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాలకృష్ణతో వాసు, TV9, Hyderabad.